భారత ఆటోమొబైల్ రంగంలో రెండో అతిపెద్ద వాహన తయారీ సంస్థ అశోక్ లేలాండ్ ప్లాంట్ ప్రారంభానికి రంగం సిద్ధమైంది. విజయవాడ సమీపంలోని మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో మంత్రి లోకేష్ ఇవాళ సాయంత్రం ప్రారంభించనున్నారు. దీని ప్రారంభంతో మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఆగిపోయిన పరిశ్రమలన్నీ ఒక్కొక్కటిగా పట్టాలెక్కుతున్నాయి. నవ్యాంధ్రను పారిశ్రామిక పెట్టుబడులకు కేంద్రంగా మార్చేందుకు ఇది అంకురార్పణ కానుంది.
హిందూజా గ్రూపు అనుబంధ సంస్థ అయిన అశోక్ లేలాండ్ విజయవాడ బెల్టులో ప్రారంభం కానుంది. మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో IT శాఖ మంత్రి నారా లోకేష్ ఇవాళ లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీనివల్ల ఫేజ్ వన్లో ఆరు వందల మందికి, ఫేజ్ టూలో పన్నెండు వందల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మల్లవల్లి పారిశ్రామిక వాడలో డెబ్బై ఐదు ఎకరాల్లో విస్తరించిన ఈ ప్లాంటులో అత్యాధునిక సాంకేతిక ప్రమాణాలతో అశోక్ లేలాండ్ బ్రాండు వాహనాల్ని తయారు చేస్తారు. ఈ ప్లాంటులో ఏడు మీటర్ల నుంచి పదమూడున్నర మీటర్ల వరకు బిఎస్ సిక్స్ మోడళ్ల బస్సుల్ని ఉత్పత్తి చేస్తారు. ఇది ఎలక్ట్రిక్ వాహనాల కోసం బాడీ బిల్డింగ్ ను కూడా చేపడుతుంది. ఈ ప్లాంటు ఫేజ్ వన్, టూలో ఏడాదికి రెండు వేల నాలుగు వందల బస్సుల ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేస్తుంది. నాలుగు వందల ఐదు పరిశ్రమలతో కలకళ్లాడాల్సిన మల్లవల్లి జగన్ ప్రభుత్వ వైఖరి వల్ల దారుణమైన పరిస్థితికి చేరుకుంది. ఐదేళ్లలో కనీసం ఒక్క పరిశ్రమను కూడా పూర్తి చేయించి ఉత్పత్తిని ఆరంభించకపోగా ఉన్నవాళ్లంతా పారిపోయేలా చేశారు. గతంలో టీడీపీ సర్కార్ ఒక్కో ఎకరాను పదహారు లక్షల యాభై వేలకు కేటాయించింది. కానీ వైసీపీ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత దానికి అదనంగా మరో డెబ్బై మూడు లక్షల చొప్పున ఎకరాకు చెల్లించాలంటూ పెంచేసింది. ఈ దెబ్బతో నిర్మాణం పూర్తయిన పరిశ్రమలు సైతం ప్రారంభానికి నోచుకోలేదు. మళ్లీ చంద్రబాబు సర్కార్ కొలువుదీరడంతో మల్లవల్లికి వెలుగులొచ్చాయి.
గత పాలకులు, గత ప్రభుత్వం ఓపెనింగ్ సిద్ధంగా ఉన్న కంపెనీని తరిమి కొట్టిన పరిస్థితి. అశోక్ లేలాండ్ రాకతో మల్లవల్లికి వైభవం రాబోతుంది. రాబోయే కాలంలో ఇది మంచి పారిశ్రామిక ఎస్ఈజెడ్ గా తయారు కాబోతుంది. అలాగే నాలుగు వందల ఇరవై కంపెనీలు కూడా గత పాలకులు పెంచిన రేటు కాకుండా చంద్రబాబు గారి ప్రభుత్వం ఇచ్చిన పదహారున్నర లక్షలకే ఇవ్వడం వల్ల పద్దెనిమిది మాసాల్లో వాళ్ళందరూ నాలుగు వందల ఇరవై కంపెనీలు కూడా స్థాపించబోతున్నారు. వాళ్ళు స్థాపించకపోతే ప్రభుత్వం భూమిని కూడా వెనక్కి తీసుకుంటుందని ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే పద్దెనిమిది నెలల్లో నాలుగు వందల ఇరవై కంపెనీలు రాయడం ఖాయం. రాబోయే కాలంలో పదిహేను వేలు ఉద్యోగాలు ఇప్పిస్తారని నేను చెప్పాను. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో మల్లవల్లి నుంచి ముప్పై వేలు ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. అది ముమ్మాటికి యథార్థం, అది నిజంగా.
ఏపీఐఐసీ ఆధ్వర్యంలో పద్నాలుగు వందల అరవై ఏడు ఎకరాల్లో మల్లవల్లి పారిశ్రామిక వాడను ఏర్పాటు చేశారు. వంద ఎకరాల్ని ఫుడ్ పార్కు కోసం కేటాయించారు. మల్లవల్లిలో నాలుగు వందల ఐదు యూనిట్లు నెలకొల్పేందుకు టీడీపీ సర్కార్ భూముల్ని రెండు వేల పద్దెనిమిదికి ముందే కేటాయించింది. కానీ జగన్ ప్రభుత్వం ధర పెంచేయడంతో అన్నీ మధ్యలోనే ఆగిపోయాయి. కూటమి సర్కార్ వచ్చిన వెంటనే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రత్యేక జీవోను జారీ చేసి గతంలో మంజూరు చేసిన పాత ధరకే తిరిగి అప్పటి వాళ్లందరికీ భూమి కేటాయింపులు చేశారు. దీంతో పరిశ్రమలన్నీ ఒక్కొక్కటిగా మళ్లీ తమ యూనిట్లను ఆరంభిస్తున్నాయి. పారిశ్రామిక వాడకు ఐదేళ్ల కిందటే మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవైన రాజమార్గాన్ని నూట యాభై అడుగుల వెడల్పులో వేశారు. ప్రస్తుతం ఫేజ్ టూలో భాగంగా మిగతా రహదారుల నిర్మాణం చేపడుతున్నారు. విద్యుత్ను అంతరాయం లేకుండా పరిశ్రమలకు అందించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. పరిశ్రమలకు తిరిగి భూమి కేటాయింపులు చేసిన వెంటనే ఈ పనులు కూడా పూర్తి చేస్తామని ఏపీఐఐసీ అధికారులు తెలిపారు.